సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. పిటిషన్ను కొట్టివేసింది న్యాయస్థానం. ఈ కేసు హైకోర్టులో విచారణ జరుగుతుందని అక్కడే తేల్చుకోవాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. అక్టోబర్ ఎనిమిదవ తేదీన హైకోర్టు బెంచ్లో విచారణ ఉన్న క్రమంలోనే తమ వాదనలను అక్కడే వినిపించాలని సూచిస్తూ పిటిషన్లను డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున బలంగా వాదనలు వినిపించామన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న forty two percent reservations O B C సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన కొద్దిమంది సుప్రీంకోర్టులో కేసు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఇక్కడ సీనియర్ అడ్వకేట్స్తో కేసును రిప్రజెంట్ చేసి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చిన దరిమిలా ఈరోజు సుప్రీంకోర్టు ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను.
ఈ పాయింట్ మీద ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ చిత్తశుద్ధి నిరూపించుకోదలుచుకుంటే న్యాయస్థానంలో ఆ పార్టీ పక్షాన కూడా ఇంప్లీడ్ అయ్యి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కు ప్రొటెక్షన్ ఇప్పించేటట్టుగా న్యాయం నిపుణులతోటి సంప్రదించి చేయండి. అలుముకొని చంపి శాసనసభలో తీర్మానానికి సహకరించి బయట రాజకీయ విమర్శలు చేస్తే తప్పు. పిటిషనరు స్వేచ్ఛ ఉంటుంది. పిటిషనరు ఎవరు అనేటువంటిది మాకు సంబంధం కాదు. వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది బలహీన వర్గాలకు సంబంధించి తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా క్యాబినెట్ అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, సామాజిక అంశాలను ప్రామాణికమైన లెక్కలు తీసుకొని వచ్చినాం. దీని తదుపరి కూడా ఎవరికైనా అనుమానాలు ఉంటే వారే న్యాయస్థానంలో నిలుచొని ఆ పార్టీ పక్షాన బలహీన వర్గాలకు అండగా మాకంటే ఎక్కువ పోరాటం చేస్తున్నటువంటి క్రమశిక్షణ చూపెట్టే ప్రయత్నం చేయండి. విమర్శల ద్వారా సమస్య పరిష్కారం కాదు. వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, శాసనసభలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉండి రేపు న్యాయస్థానంలో కూడా మీ పార్టీ తరఫున ఇంప్లీడ్ కమ్మని అనేక సందర్భాలు చెప్పినాం. అఫిడవిట్ వేయడానికి వీల్లేదు, ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లీడ్ అయ్యి మీ ఆర్గ్యుమెంట్స్ను నలభై రెండు శాతంకు రివర్స్ పాజిటివ్గా వినిపించండి. అది కానప్పుడు
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో వేసిన రిట్ పిటిషన్ను డిస్మిస్ చేయడంపై ఏదో సాధించినట్లు మంత్రులు హడావుడి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఫైర్ అయ్యారు. ముందుగా హైకోర్టులో వాదన వినిపించాలని సుప్రీంకోర్టు చెప్పడం సహజ ప్రక్రియ అని అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే హైకోర్టులో న్యాయ నిపుణులతోటి వాదనలు వినిపించి బీసీలకు న్యాయం చేయాలన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని బీజేపీ మొదటి నుంచి కోరుతుంది అన్నారు. హైదరాబాద్లో సిటీ బస్సు ఛార్జీల పెంపును రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ అభ్యర్థి ఎంపిక కోసం ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం నుంచి పలువురు మైనారిటీ నాయకులు, కార్యకర్తలు బీజేపీలో చేరగా వారికి రామచంద్రరావు కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్ల మీద ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఎవరో పెద్ద హడావుడిగా ఏదో పెద్ద సాధిస్తాం అని చెప్పేసి మరి మంత్రులు ఇక్కడి నుంచి కదిలి ఒక పెద్ద పబ్లిసిటీ చేసుకొని సుప్రీంకోర్టు పోయి, మరి ఏ మామూలు ఒక వ్యక్తి కూడా తెలుసు హైకోర్టులో అదే అంశం పైన ఒక కేసు పెండింగ్ ఉంటే సుప్రీంకోర్టు దాన్ని నిరాకరిస్తుంది, హైకోర్టులో మీరు మీ వాదన వినిపించండి అంటది. అది న్యాచురల్. ఎందుకంటే ఒక కేసు కోర్టులో హై కింది కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు అది డిస్పోజ్ అయిన తర్వాతనే సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అవుతుంది. అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేము చేయబట్టే ఏదేదో అయిందనేటటువంటిగా ఏదో భావన ఇస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఇది భారతీయ జనతా పార్టీ మీ యొక్క నిర్ణయంతో ముందే చెప్పినాము, కట్టుబడి ఉంటాం, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ న్యాయంతో మేము ఉన్నాము, సపోర్ట్ చేస్తున్నాము కూడా చెప్తున్నాం. కాబట్టి మీరేదో ఒక ఘనం సాధించినట్టు ఘనకార్యం చేసినట్టు ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు.
సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ రాజ్యాధికారి పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న స్పందించారు. సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ల అంశంపై ఎలాంటి మెరిట్స్ లోపలికి వెళ్లలేదని అన్నారు. హైకోర్టులో కేసు ఉన్నందున హైకోర్టుకు వెళ్లమని సుప్రీంకోర్టు సూచించిందని, ఇది గవర్నమెంట్ విషయం కాదని స్పష్టం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. cmrevanth reddy Telangana బీసీ జనాభాని ఊహల పల్లకిలో ఉంచుతున్నారని విమర్శించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు నగారం మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం ఈ మేరకు షెడ్యూల్ ఖరారు చేసింది. పోలింగ్ తేదీలు, ఇతర వివరాలను కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. రెండు విడతల్లో పోలింగ్ నిర్వహిస్తారు. ఇక నవంబర్ ఆరు, నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుంది. నవంబర్ పద్నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. కాగా బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు శాసనసభ స్థానాలు ఉన్నాయి. ప్రస్తుత అసెంబ్లీ గడువు వచ్చే నెల చివరి వారంతో ముగియనుంది. ప్రస్తుతం బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలో ఉంది. ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతంలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు నవంబర్ పదకొండున ఉప ఎన్నికలు జరగనున్నాయి.
बिहार के चुनाव चुनाव आयोग मानता है कि मदर ऑफ ऑल इलेक्शंस है और इसीलिए हर लेवल पर, हर स्तर पर चुनावी कर्मियों की तैनाती है। पोलिंग पर्सनल लगभग साढ़े चार लाख, सेक्टर ऑफिसर्स लगभग nine point six thousand, micro observers लगभग सेवनटीन पॉइंट एट थाउजेंड। बिहार के चुनाव दो फेजेस में होंगे। पहले फेज के डेट गैजेट नोटिफिकेशन दस तारीख को आएगा, दूसरे का तेरह को। Last date of making nominations पहले फेज की सत्रह को होगी, दूसरे की बीस को। स्क्रूटनी अठारह और इक्कीस, विड्रॉल की आखिरी तारीख बीस अक्टूबर और तेईस अक्टूबर और डेट ऑफ पोल छह नवंबर थर्सडे और दूसरा ग्यारह नवंबर।
రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం లభించలేదు. దీంతో జేడీయూ, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ రెండేళ్లకే నితీష్ ఎన్డీఏను వీడి ఆర్జేడీ కాంగ్రెస్తో మహాగఠబంధన్లో చేరి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఈ బంధము ఎంతకాలం నిలవలేదు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మహాకూటమిని వీడిన జేడీయూ మళ్లీ ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దీంతో మరోసారి నితీష్ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఎన్నికల నగారం మోగింది. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ బైపోల్ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేయనుండడంతో ప్రధాన పార్టీలు గెలుపు వ్యూహాలు రచించుకుంటున్నాయి. మూడు లక్షల తొంభై వేలకు పైబడి ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ మైనారిటీ ఓటర్లు అనే ప్రచారం ఉంది. జూబ్లీహిల్స్లో మైనారిటీ ఓటర్లు ఒక లక్ష పదిహేను వేల మంది ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అకాల మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికల్లో సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు ప్రధాన ప్రతిపక్షం ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది. అధికార కాంగ్రెస్ పార్టీ రేపు మాపు అభ్యర్థిని ప్రకటించేందుకు వడపోత పూర్తి చేసింది. బీజేపీ అభ్యర్థి కూడా త్వరలో ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక మజ్లిస్ పార్టీ ఇక్కడ నుంచి పోటీ చేసే అవకాశం లేదు. ఇక బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు గెలుస్తారని ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్లో మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారు. రెండు లక్షల ఏడు వేల మూడు వందల ఎనభై రెండు మంది పురుషులు, ఒక లక్ష తొంభై ఒక వేల ఐదు వందల తొంభై మూడు మంది మహిళలు, ఇరవై ఐదు మంది ట్రాన్స్జెండర్స్ ఓటర్లు ఉన్నారు. ఇక నూట ముప్పై తొమ్మిది కేంద్రాల్లో నాలుగు వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు.
बिहार के आम चुनावों के साथ साथ आठ बाई इलेक्शंस भी होंगे। जम्मू कश्मीर के दो, बडगांव और नगरोटा, राजस्थान के अंता, झारखंड की घाटशिला, तेलंगाना जुबली हिल्स, पंजाब में तरनतारन, मिजोरम में दम्पा, उड़ीसा में नौपादा। इनकी तारीखें भी अलग अलग कॉन्स्टिट्यूएंसी के हिसाब से यहाँ पर दी गई हैं। डेट ऑफ पोल लेकिन सबका ग्यारह तारीख ही होगा और काउंटिंग।
జూబ్లీహిల్స్లో ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిందని జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ అన్నారు. జూబ్లీహిల్స్లో నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉన్నట్లుగా తెలిపారు. ఇక జూబ్లీహిల్స్లో నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారని, కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ ప్రకటనతో జీహెచ్ఎంసీ అలర్ట్ అయిందన్నారు. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుందని, నవంబర్ పద్నాలుగున జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ఉంటుందని తెలిపారు. ఓటర్ లిస్టులో ఓటర్ లిస్టులో పేర్లు వెరిఫై చేసుకోవాలని సూచించారు.
అదేవిధంగా మీ ద్వారా I request all the political parties, whether independent or national party or state recognized parties, they all they should follow M C C violations. Definitely anybody, irrespective whichever party, whichever position they are, anybody is violating, definitely we'll book case against them and we also file F I R against them as per the M C C. ఏదైనా వైలేషన్ అయిందినా తప్పకుండా ఎంసీసీ ప్రకారం చేయడం జరుగుతుంది. ఓటర్స్ ఆఫ్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో, జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మీరు వెరిఫై your names మళ్ళీ ఒకసారి మీరు మీ ఎలక్ట్రల్ రోల్ వెరిఫై చేసుకోండి. బిఎల్ఓస్ అక్కడ మీ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉంటారు లేదా.
రియల్ టైమ్ గవర్నెన్స్ విభాగంపై ముఖ్యమంత్రి chandrababu సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సిఎస్సి విజయానంద్, మంత్రి పార్థసారథి, IT, RTGS, CMO ఉన్నతాధికారులు హాజరయ్యారు. వివిధ శాఖల ద్వారా ప్రభుత్వం అందిస్తున్న పౌర సేవలపైన ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న పౌర సేవలపైన ప్రజల నుంచి ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ల సాయంతో సమాచారం సేకరిస్తోంది. ఉద్యోగులను chandrababu మోసం చేయడంపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన హయాంలో అమలు చేసిన కార్యక్రమాలు chandrababu మేనిఫెస్టోని చూపుతూ ఆయన ట్వీట్ చేశారు. ఉద్యోగులకు అరచేతిలో వైకుంఠం చూపారని అన్నారు. ప్రజలపై, ఉద్యోగులపై chandrababuది కపట ప్రేమ అన్నారు. నమ్మించి వెన్నుపోటు పడవడం chandrababuకు అలవాటే అన్నారు. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఒక్కటైనా నెరవేర్చారా అని జగన్ ప్రశ్నించారు. ఏపీ రాజకీయాలు ప్రకంపనలు రేపుతున్న ములకల చెరువు కల్తీ మద్యం కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఇబ్రహీంపట్నంలో భారీగా కల్తీ మద్యం పట్టుపట్టింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు టీడీపీ నేత అద్దెపల్లి జనార్దన్ రావుకు సంబంధించిన గోదాంలో పెద్ద మొత్తంలో కల్తీ మద్యం గుర్తించారు ఎక్సైజ్ శాఖ అధికారులు. ములకల చెరువు కల్తీ మద్యం కేసులో నిందితులైన జనార్దన్ రావు సోదరుడు జగన్ మోహన్ రావు, జనార్దన్ రావు అనుచరుడు కట్ట రాజు ఇచ్చిన సమాచారంతో జనార్దన్ రావు గోదాంలో భారీ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు ఎక్సైజ్ అధికారులు. తనిఖీలో భాగంగా జనార్దన్ రావు గోదాంలో భారీగా నకిలీ మద్యం గుర్తించారు అధికారులు. అలాగే నకిలీ మద్యం బాటిల్స్కు లేబుల్స్ సీలింగ్ చేసే మిషన్లు సీజ్ చేశారు అధికారులు. ఇక మొత్తంగా ముప్పై ఐదు లీటర్ల కెపాసిటీ కలిగిన తొంభై ఐదు క్యాన్లు సీజ్ చేసిన అధికారులు. హోలోగ్రామ్ స్టిక్కర్లు, వందల కొద్ది ఖాళీ బాటిల్స్ సీజ్ చేశారు. కేరళ మార్టు, జీఎస్టీ బ్రాండ్లకు సంబంధించిన స్టిక్కర్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు గోదాంలో స్పిరిట్, కారీమిల్ను మిక్స్ చేసి నకిలీ మద్యం తయారు చేసినట్లుగా అధికారులు గుర్తించారు. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నేతలపైన సీఎం chandrababu ఇప్పటికే వేటు వేశారు. అయితే తనకు ఎలాంటి సంబంధం లేదంటున్నారు అద్దెపల్లి జనార్దన్ రావు. త్వరలోనే ఇండియాకు వచ్చి అన్ని విషయాలను వెల్లడిస్తానన్నారు జనార్దన్ రావు.
ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్లపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులను ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ.
టీడీపీ వైసీపీ మధ్య మద్యం మంటలు పుట్టిస్తుంది. కల్తీ మద్యానికి కారకులు టీడీపీ నేతలేనని వైసీపీ అంటుంటే కల్తీ కాటుకు కారణం వైసీపీ అంటుంది తెలుగుదేశం పార్టీ. కల్తీ మద్యాన్ని పట్టుకుంది తమ ప్రభుత్వమే అన్నారు మంత్రి లోకేష్ బాబు. నిందితులైన టీడీపీ నేతలను కూడా అరెస్టు చేశామన్నారు. తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించాల్సిన అవసరం లేదన్నారు లోకేష్ బాబు. ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యం గోదామును మాజీ మంత్రి జోగి రమేష్ పరిశీలించారు. నారావారి సారా అంటూ సీఎం chandrababu పై ఆయన విమర్శలు సంధించారు. దొంగ ఫ్యాక్టరీలు, డిజిటల్ ఏరియాలు పెట్టి కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అసలు ఇది ఒక కార్యకర్తకు ఒక నాయకుడికో సంబంధించిన ఇష్యూ. ఇది తీగ లాగితే డొంకంతా కదిలిద్ది. ఇది రాష్ట్ర ప్రజలు నిర్ధారించాలా. సిబిఐ కూడా సిబిఐ కూడా మేనేజ్ చేయగలరు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఉంది వాళ్ళదే కదా, కూటమే కదా, వాళ్ళ ఎన్డీఏ కాబట్టి సిబిఐ కూడా మేనేజ్ చేస్తారు. రాష్ట్ర ప్రజలు జాగ్రత్తతో ఉండాలా. ఈరోజు ఎవడో ఒక ఇతను తీసుకొచ్చి అరెస్ట్ చేసేసామని చెప్పి చెప్పేసేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. దీని వెనకున్న ఇది చిన్న విషయమా? ఒక దొంగ డిస్టిలరీ పెడతాం చిన్న విషయమా? ఒక దొంగ ఫ్యాక్టరీని నడపడం చిన్న విషయమా? ఈ ఫ్యాక్టరీల ద్వారా, ఈ డిస్టిలరీల ద్వారా ఇప్పుడున్న వైన్ షాపులు అన్నిటికీ కూడా సప్లై చేసి ఆ సప్లై ద్వారా ప్రతి గడపకి కూడా బెల్ట్ షాపులు పంపించడం ఇది చిన్న విషయమా? ఇది రాష్ట్ర అంటే మీకు తెలియకుండానే జరుగుతా ఉందా? దగ్గర నుంచి దక్షిణాఫ్రికాకి పాకిందంటే మీరు లేకుండానే జరిగిందా? మీ ప్రభుత్వం లేకుండా జరిగిందా? మీ ప్రభుత్వంలో ఉన్న
నకిలీ మద్యం మాఫియాపై సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నకిలీ మద్యం మాఫియాతో లింకులో ఉన్న టీడీపీ నేతలను ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. నకిలీ మద్యం ఎక్కడెక్కడ తయారైంది, ఏ ఏ ప్రాంతాలకు సరఫరా అయింది, ఏ షాపులు విక్రయించారు, ఎంత మద్యం అమ్ముడైంది, ఈ వివరాలన్నీ కూడా సేకరించాలన్నారు. ఆయా ప్రాంతాల్లో మద్యం అలవాటు ఉన్న వారందరికీ పరీక్షలు చేయించాలన్నారు. నకిలీ మద్యం తయారీ వెనుక ఉన్న పెద్దల పాత్రను బయటికి తీయాలన్నారు. సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తే కానీ వాస్తవాలు వెలుగులోకి రావన్నారు రామచంద్ర యాదవ్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ చీఫ్ మినిస్టర్ కాదు, కటింగ్ మాస్టర్ అని ఎద్దేవా చేశారు. రేవంత్ జేబులో కత్తెర పెట్టుకుని మాజీ సీఎం kcr చేసిన పనులకు రిబ్బన్ కట్ చేస్తున్నాడని విమర్శించారు. రిబ్బన్ కత్తిరించడం లేదంటే kcr ఇచ్చిన పథకాలు కట్ చేయడమే రేవంత్ పని అని అన్నారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చిందని, అధికారంలోకి వచ్చాక అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. అన్ని వర్గాల ప్రజలను అధికార పార్టీ మోసం చేసిందన్నారు. కాళేశ్వరం కూలిందని చెబుతున్న సీఎం రేవంత్ మల్లన్నసాగర్ నుంచి హైదరాబాద్ నగరానికి నీళ్లు ఎలా తీసుకెళ్తున్నాడు అని ప్రశ్నించాడు. తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఇక సీఎం రేవంత్ రెడ్డి మాటలను ఇక ప్రజలు నమ్మరని హరీష్ రావు అన్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు ఆ రోజు? ఆరు గ్యారంటీలు అన్నారు. గ్యారంటీ కార్డు ఇంటింటికి ఇచ్చిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసి ఇచ్చిండ్రు, ప్రామిసరీ నోట్లు ఇచ్చిండ్రు. జనరల్ గా తెలంగాణలో బాండ్ పేపర్ అంటే నమ్మకం, ప్రామిసరీ నోట్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ అయినా ప్రామిసరీ నోట్ అయినా కోర్టుకు పోతే చెల్తది, పోలీస్ స్టేషన్ పోతే చెల్తది. కులంలో కూర్చొని పెద్ద మనుషులు మాట్లాడుకుంటే కూడా ఏ బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చినావు నువ్వు ఇయ్యాలి అంటారు. ఈ రేవంత్ రెడ్డి ఆయన చెప్తే వాడు నమ్మేటట్టు లేడని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క అందరు కలిసి బాండ్ పేపర్లు పంచి తెలంగాణను మోసం చేసింది. ఏమన్నారు? గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి, మూడు నెలల తర్వాత ఆ గవర్నమెంట్ రాగానే ఇవన్నీ అమలు చేస్తాము అన్నారు. గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామన్నారు. గాంధీల పేరు చెప్పి బాండ్ పేపర్లు పంచి ఓట్లు దొబ్బి కుర్చీలో కూర్చొని తెలంగాణ ప్రజల గుండెల మీద దండింది. ఏం చెప్పింది అన్నాడు? డిసెంబర్ లో ఇందిరమ్మ రాజ్యం వస్తది, రాగానే అవ్వకు నాలుగు వేల పింఛన్ ఇస్తాము అన్నారు. కోడలికి ఇస్తామని అత్తకెగ్గొట్టం, అత్తకిస్తామని కోడలికి ఎగ్గొట్టం, అత్తకి.
మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. మిస్టర్ హరీష్ రావు మీలాగా మాటలు కాదు, చేతిలో ప్రభుత్వం మాది అని విమర్శించారు. విద్యా వైద్యానికి ప్రథమ ప్రాధాన్యం ఇస్తున్నామని, శంకుస్థాపన స్థాయిలో వదిలి వెళ్ళిపోయిన హాస్పిటల్స్ ఈ ఇరవై ఒకటి నెలల్లో వేగంగా నిర్మిస్తున్నామని అన్నారు. మీ ప్రభుత్వం నలభై వేల కోట్ల బకాయి పెట్టిపోతే తాము చెల్లిస్తున్నామని మండిపడ్డారు. నిత్యం మా are and B అధికారులతోటి సమీక్ష నిర్వహిస్తున్నామని, రేయింబవళ్లు పనులు వేగంగా జరుగుతున్నాయని కోమటిరెడ్డి తెలిపారు.
త్రిపురాల్లో నార్థన్ పోర్షన్ కానీ సదర్న్ పోర్షన్ కానీ దానికి సంబంధించిన విషయంలో ప్రతిరోజు కొన్ని పత్రికల్లో.
ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తోటి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు సమావేశమయ్యారు. పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతి, ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన పెండింగ్ డిజైన్స్ అనుమతులపైన సమీక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ తరపున జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి J Sai Prasad, irrigation adviser M Venkateswararao, E N C Narasimhamurthy మరియు పీపీఏ సిడబ్ల్యూసీ అధికారులు, ఇతర కేంద్ర ఏజెన్సీల ప్రతినిధులు, నిపుణులు పాల్గొన్నారు. టీటీడీ చైర్మన్ ప్రవర్తన అభ్యంతరకరంగా ఉందన్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. మంచి చెప్తే వినే పరిస్థితిలో బీఆర్ నాయుడు లేరని, వరివటం అనేది తిరుమలలో స్వాములకే కడతారని తెలిపారు. పరామర్శకు వెళ్లి శ్రీవారి ప్రసాదం ఇవ్వడం అపచారమని తెలిపారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించారని చెప్పారు. తమపై లిక్కర్ కేసు అంటూ అసత్య ప్రచారం చేశారని మండిపడ్డారు.
ఒక ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తి ఫ్యాక్టరీ, నకిలీ మద్యం ఫ్యాక్టరీని నడుపుతున్నాడు అని ఎంత దాచాలనుకున్నా దాగకుండా దొరికిపోయినాడు. ఫ్యాక్టరీని బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసినా ఆగలేకుండా పోయింది. ఈ పరిస్థితి తంబళ్లపల్లిలో దొరికినారు గాని రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దందా ఇదే. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మేం ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారేటట్టుగా చేస్తున్నారు ఈ కూటమి పాలకులు. వీళ్ల ఆధ్వర్యంలో ప్రతి గ్రామము, ఈ రాష్ట్రంలో ఉన్న నలభై ఐదు వేల గ్రామాలలో బెల్ట్ షాపులు వెలిసినాయి. ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయిందినని సాక్ష్యాధారాలతో కూడా మేము నిరూపించినాం. బ్రాండెడ్ ముద్రలు వేసినటువంటి కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో ఓ సముద్రం లాగా.
టీటీడీ మాజీ చైర్మన్ భూమన ఆరోపణలపైన board member Bhanuprakash Reddy fire అయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరుగుతుందని ఆరోపణ చేసిన భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలపైన మండిపడ్డారు. T T D chairman B R Naidu, T T D అదనపు ఈవో వెంకయ్య చౌదరి తండ్రి పెద్ద కర్మలో పాల్గొన్న సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ నాయుడుపై ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
గారు అక్కడికి వెళ్ళిన సందర్భంలో వారికి కప్పినటువంటి వస్త్రం పట్ల, కట్టినటువంటి పరివేట్టం పట్ల మాట్లాడారు. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, మీకేమైనా కళ్ళు కనపడట్లేదా? ధర్మారెడ్డి గారు వారి కుమారుడు చనిపోయిన తర్వాత టీటీడీ వేద పండితులు వారికి పరివెట్టం కట్టి ఆశీర్వదించింది మీకు తెలియదా? తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా బిఆర్ నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలని చెప్పి, ఆచార వ్యవహారాల పట్ల ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని మీరు భక్తుల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ పవిత్రత దెబ్బతీసే విధంగా మీరు వ్యవహరిస్తూ మమ్మల్ని మాట్లాడడం ఇది మంచిది కాదు. మీరు గతంలో గోశాల నుంచి గోవిందుడి వరకు ఇలాంటి అసత్య అబద్ధపు ప్రచారాన్నే మీరు భక్తుల్లోకి తీసుకుపోతున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఇకనైనా సరే మీరు మాటలు అదుపులో పెట్టుకోండి.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో రికార్డులు బ్రేక్ అయ్యాయి. నూట డెబ్బై ఏడు కోట్లకు ఎకరా ల్యాండ్ను ఎంఎస్ఎన్ రియాలిటీ కొన్నది. ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాల ల్యాండ్ పార్సల్ను వేలంలో ఎంఎస్ఎన్ రియాలిటీ సంస్థ దక్కించుకుంది. ఇక ప్రారంభ ధర ఎకరాకు నూట ఒకటి కోట్లుగా టీజీఐసి వేలం వేసింది. ఈ క్రమంలోనే రాయదుర్గకు నాలెడ్జ్ సిటీ భూముల వేలానికి ఊహించని స్పందన వచ్చింది. నూట డెబ్బై ఏడు కోట్లకు ఎకరా భూమిని ఎంఎస్ఎన్ రియాలిటీ కొంది. బెంగళూరులో cmrevanth reddy ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను పరామర్శించారు. ఇటీవల మల్లికార్జున ఖర్గేకు వైద్యులు ఫేస్ మేకర్ అమర్చారు. ఈ నేపథ్యంలో ఖర్గేను రేవంత్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక అంశంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంపై కోర్టుల విచారణ అంశాలను ఖర్గేకు వివరించినట్లుగా సమాచారం. దేశ అత్యున్నత న్యాయస్థానంలో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. కోర్టులో వాదనలు జరుగుతుండగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపైన ఒక లాయర్ షూ విసరడం సంచలనం రేపింది. విష్ణుమూర్తి విగ్రహం కేసులో సీజేఐ చేసిన వ్యాఖ్యలకు సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుగా ఈ క్రమంలోనే ఏకంగా కోర్టులోనే ఈ దాడి జరగడం పెను దుమారం రేపుతుంది. సీజేఐపైకి షూ విసిరిన లాయర్ సనాతన ధర్మానికి అనుకూలంగా నినాదాలు చేశాడు. వెంటనే అలర్ట్ అయిన సెక్యూరిటీ సిబ్బంది అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. సీజే జస్టిస్ గవాయికి ప్రధాని మోడీ ఫోన్ చేశారు. ఆయనపై దాడిని ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలకు తావులేదన్నారు మోడీ. దాడికి ప్రయత్నించిన ఘటన చూసి ప్రతి భారతీయుడు బాధపడుతున్నాడని తెలిపారు ప్రధాని మోడీ. మావోయిస్టు పార్టీని వీడుతున్నట్లుగా ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి సోను అభయ్ సంచలన ప్రకటన చేశారు. ఈ మేరకు మల్లోజుల వేణుగోపాల్ పార్టీ కేడర్కు లేఖ రాశారు. పార్టీని వీడుతున్నట్లుగా ప్రకటించిన మల్లోజుల సాయుధ పోరాట విరమణపై స్పష్టమైన ప్రకటన చేశారు. ఆయుధాలు వదిలేసే విషయంలో మరోసారి పార్టీ అధికార ప్రతినిధి జగన్కు కౌంటర్ ఇచ్చారు. అంతర్గతంగా చర్చించిన తర్వాత ఆయుధాలు వీడాలని పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు బతుకున్నప్పుడే తీసుకునే నిర్ణయమని మల్లోజుల పునరుద్ఘాటించారు. లక్ష్యం గతి తప్పిందని పొలిట్ బ్యూరో మెంబర్ అన్నారు. అనవసరమైన త్యాగాలు ఇక వద్దన్నారు. ఆయుధాలు వీడాలనే నిర్ణయంపై కేడర్కు క్లారిటీ ఇచ్చారు.
బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఒక వేల నాలుగు వందల అరవైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పైగా ఉంది. వెండి ధర కూడా రోజు రోజుకి పెరుగుదల బాటలో పయనిస్తుంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షలకు చేరింది. బంగారం ధరలు విపరీతంగా పెరగడంతో సామాన్యులు కొనుగోలు చేయడానికి వెనకడుగు వేస్తున్నారు. పసిడి ఆభరణాల విక్రయాలు ఈ మధ్యకాలంలో తగ్గాయని వ్యాపారులు చెబుతున్నారు. ఇక బంగారం ధరలు పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. America federal government shutdown, Donald Trump అధిక టారిఫ్ విధింపు, అంతర్జాతీయ భౌగోళిక పరిస్థితులు, కేంద్ర బ్యాంకుల కొనుగోలు వంటి అంశాలు పసిడి డిమాండ్కు ప్రధాన కారణాలుగా మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధర ఔన్సు మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు డాలర్లుగా నమోదైంది. ఇక పసిడి ధర పెరుగుదలకు ప్రధానంగా అమెరికా షట్డౌన్ కారణమని బులియన్ మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. Tollywood star hero Vijay Deverakonda ప్రమాదానికి గురయ్యారు. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో ఆయన ప్రయాణిస్తున్న కారుకి ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం నుంచి విజయ్ సురక్షితంగా బయటపడగా కారు స్వల్పంగా ధ్వంసమైనట్లుగా తెలుస్తుంది. బొలెరో వాహనం ఢీకొట్టడంతో ధ్వంసమైన తన కారు దిగి స్నేహితుడి కారులో విజయ్ అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. విజయ్ తన స్నేహితులతో కలిసి పుట్టపర్తికి వెళ్లి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అభిమానుల ఆశీస్సులతో బయటపడ్డానని ట్వీట్ చేశారు నటుడు విజయ్ దేవరకొండ.